ఎంత టైమ్ ఆఫ్ వాకింగ్ అనేది ఇంపార్టెంట్?
20 మినిట్స్ వాకింగ్ సరిపోతుంది. ఒకవేళ తిన్న తర్వాత చేస్తే మళ్ళీ తినగానే ఇమీడియట్గా చేయకుండా కాసేపు గ్యాప్ తీసుకొని జస్ట్ బ్రిస్క్ వాకింగ్ కాసేపు ఒక 10 మినిట్స్ మాత్రమే చేస్తే సరిపోతుంది. బట్ మీరు తినకముందు చేస్తే కనుక 20 to 30 minutes ఈజీగా వాక్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ పార్క్ లాంటి ప్లేస్లో చేయాలి, బేర్ ఫుట్తో చేయాలి. బేర్ ఫుట్తో చేస్తే ఏమవుతుందంటే మీ పాదాలు ఉంటాయి కదా, అక్కడ మన బాడీలో ఉండే మేజర్ నర్వ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తారా, పోలీసు వాళ్ళు కొడితే అక్కడే కొడతారు, రైట్?
కాళ్ళలో, అరికాళ్ళలో.
ఎగ్జాక్ట్, అరికాళ్ళలో కొడతారు. ఎందుకంటే బయట దెబ్బ కనబడదు, బట్ నరాలు డ్యామేజ్ అవుతాయి. అదే సేమ్ అదే లాజిక్ని మనం గడ్డి పైన కానీ మట్టి పైన కానీ షూ ఫుట్వేర్ అన్నీ తీసేసి కనుక వాక్ చేస్తే మంచి ఆక్యుపంచర్ అవుతుంది. మీరు సపరేట్గా మళ్ళీ ఆక్యుపంచర్ సెంటర్కి వెళ్ళి, ఎస్, మళ్ళీ సపరేట్గా మీరు ఆక్యుపంచర్ సెంటర్కి వెళ్ళి అక్కడ డబ్బులు పెట్టి మసాజ్ చేయించుకొని ఆక్యుపంచర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి.
ఆల్ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి అక్కడ.
బేర్ ఫుట్ అంటే మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు పార్క్ దాకా షూతో వెళ్ళండి, అక్కడ షూ వదిలేసేయండి, వదిలేసి బేర్ ఫుట్తో హ్యాపీగా వాక్ చేయండి. గడ్డిలో తీస్తే ఇంకా మంచిది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ సార్, చాలా చక్కగా చెప్పారు. సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు వచ్చాయి ఓవర్ వెయిట్ అన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ వల్ల అన్న వాళ్ళు కూడా వాకింగ్ అనేది చేయకూడదు.
చేయకూడదు.
సో వాకింగ్ లేలేత ఎండ టైంలో చేయాలి. సో బిఫోర్ ఫుడ్ అయితే లైట్గా వాక్ చేయాలి, లేదంటే ఆఫ్టర్ ఫుడ్ అయితే బ్రిస్క్ వాక్ అనేది చేయాలి.
Yes,
10 to 15 minutes enough.
enough.
Yes, ఖచ్చితంగా అండి, అందరూ పాటించాలని కోరుకుందాం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ సార్, ధన్యవాదాలు.
Thank you.